ప్రేమ తో ముడి పడిన బంధం ముగింపు 16వ భాగం. ఇక కథలోకి వెళ్తే సూర్య కూడా బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. మరొక వైపు ఏమ్మా పార్టీ బాగా ఎంజాయ్ చేశారా అని అడిగింది పార్వతి ఆత్రంగా. ఆ బాగానే ఎంజాయ్ చేశామమ్మా, బాగా అలసటగా ఉంది, నిద్రొస్తోంది, కాసేపు పడుకుంటాను అంటూ పైకి వెళ్ళిపోయింది వెన్నెల. వర్మ ప్యాలెస్ ఆఫీస్కు రెడీ అయ్యి టిఫిన్ చేయడానికి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు అర్జున్. అవని కూడా తాను చేసిన టిఫిన్ వడ్డించసాగింది. బుజ్జమ్మ, ఏదో అడగాలి అనుకుంటున్నావు కదా, అడుగు అన్నాడు అర్జున్ టిఫిన్ చేస్తూ. నా మనసులో మాట మీకెలా తెలిసింది అర్జున్ సార్ అని అడిగింది అవని ఆశ్చర్యంగా. ఎందుకంటే ఆ మనసులో ఉన్నది నేనే కదా, అలా తెలిసిపోతాయి అంతే. అవును, ఇంతకీ ఏంటి విషయం అని అడిగాడు అర్జున్. అంటే అక్క కూడా పుట్టింటికి వెళ్ళిపోయింది, మీరు కూడా ఆఫీస్కు వెళ్ళిపోతే ఇంట్లో ఒక్కదానికే బోర్ కొడుతోంది అంది అవని. టైంపాస్ కావాలంటే టీవీ చూడొచ్చు కదా, లేదంటే ఓ చిన్న కుక్క పిల్లని తీసుకొస్తాను, నీకు బోర్ కొట్టకుండా ఆడుకోవచ్చు అన్నాడు అర్జున్ నవ్వుతూ. నేనేమైనా చిన్నపిల్లనా టీవీ చూస్తూనో కుక్క పిల్లతో ఆడుకోవడానికో అంది అవని చిరుకోపంగా. అయితే ఇంకేం కావాలంట మేడం గారికి అన్నాడు అర్జున్ హ్యాండ్ వాష్ చేసుకుంటూ. ఎప్పటిలాగే నేను కూడా మీతో ఆఫీస్కి వస్తాను అర్జున్ సార్, ప్లీజ్ కాదనకండి అంది అవని భయంగా చూస్తూ. వాట్, నువ్వు ఆఫీస్కి వచ్చి పనిచేస్తావా అని అడిగాడు అర్జున్ సూటిగా చూస్తూ. అవును అంది అవని. ఇప్పుడు నువ్వు కష్టపడి ఎవ్వరిని పోషించాల్సిన అవసరం లేదు, కానీ ఏమీ అక్కర్లేదు, నోరు మూసుకొని ఇంట్లో కూర్చో అన్నాడు అర్జున్ కోపంగా. ఏ ఎందుకొద్దు, నేను ఆల్రెడీ ఆ కంపెనీలో ఎంప్లాయీగా పనిచేశాను కదా, వర్కింగ్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది, ఇంకేంటి ప్రాబ్లం అంది అవని ఉక్రోషంగా. చూడు, ఒకప్పుడంటే నువ్వు మిడిల్ క్లాస్ అమ్మాయివి కాబట్టి పనిచేసి శాలరీ సంపాదించి ఫ్యామిలీను పోషించాలి. కానీ ఇప్పుడు నువ్వు Varma group of industries MD Arjun Varma భార్యవి. So నీకు పనిచేయాల్సిన అవసరం అస్సలు లేదు. పైగా నువ్వు ఆఫీస్లో నవ్వుతూ నా ముందు తిరుగుతుంటే నేను నా వర్క్పై సరిగ్గా కాన్సన్ట్రేట్ చేయలేను. అందుకే నువ్వు ఆఫీస్కు రాకుండా ఇంట్లోనే ఉండు అన్నాడు అర్జున్ సీరియస్గా చూస్తూ. అరే, నేను డబ్బు కోసం పనిచేస్తాను అనడం లేదు, నా టైంపాస్ కోసం వస్తాను అంటున్నాను. నా వల్ల మీకు ఏ ఇబ్బంది రాదు, ప్లీజ్ కాదనకండి అంది అవని రిక్వెస్ట్ చేస్తూ. చెప్తే వినవు కదా, సరే నీ ఇష్టం, కానీ ఈ రోజు నుంచి కాదు, రేపటి నుంచి ఆఫీస్కు రా అన్నాడు విసుగ్గా అర్జున్. భర్త ఒప్పుకోవడంతో అవని చాలా సంతోషించింది. మరొక వైపు అమ్మా అత్త అంటూ అరుస్తూ ఇంట్లోకి వచ్చాడు గగన్. ఏంట్రా ఎందుకు అలా అరుస్తున్నావు అంది సుజాత విసుగ్గా. అరవడం కాదు, ఇదిగో ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి పేరు వసుధ.
తనంటే నాకు చాలా ఇష్టం. నా కోసం రేపు తన ఊరు వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడాలి మీరు అన్నాడు గగన్ సీరియస్గా చూస్తూ. లలిత మరియు సుజాత వసుధ ఫోటో ఆశ్చర్యంగా చూశారు. నిజంగా ఆ అమ్మాయి చాలా బాగుంది కదా వదినా అంది సుజాత ఆనందంగా. పిల్ల బాగుంది సరే, అయినా మొన్ననే కదరా అవని పెళ్లి జరిగింది, ఇంతలోనే నీకు కూడా సంబంధం చూసేసుకున్నావా అని అడిగింది లలిత నవ్వుతూ. మరి ఏం చేయమంటావు, నీ కూతురు కాదందని జీవితాంతం ఏడుస్తూ కూర్చోలేను కదా, నాకు కూడా వయసు వచ్చింది, అందుకే నా ఈడుకి తగ్గ జోడుని చూసుకున్నాను అన్నాడు గగన్ నవ్వుతూ. పోనీలేరా, ఆ భగవంతుడి దయ వల్ల త్వరలోనే నీ లైఫ్ కూడా సెట్ అయిపోతే అదే చాలు, చాలా సంతోషం, ఖచ్చితంగా రేపు వెళ్ళి మాట్లాడదాం అంది లలిత ఆనందంగా. సమయం రాత్రి 9 గంటలు. సూర్య ఆలోచనలతో నిద్ర పట్టక ముభావంగా బెడ్పై కూర్చుంది వెన్నెల. కిటికీ దగ్గర ఏదో కదులుతున్నట్లు అనిపించడంతో మెల్లగా అక్కడికి వెళ్ళింది. చీకట్లో ఏదో ఆకారం కదిలినట్లు అనిపించి కెవ్వుమని గట్టిగా అరిచింది వెన్నెల. బంగారం భయపడకు, నేను సూర్య అన్నాడు కంగారుగా సూర్య. వెంటనే కంగారుగా లైట్ ఆన్ చేసింది వెన్నెల. కిటికీ ఊచలు పట్టుకొని వేలాడుతూ ఉన్నాడు సూర్య. సూర్యను అలా చూడగానే వెన్నెలకు పిచ్చ కోపం వచ్చింది. సూర్య, నువ్వేంటి ఇలా వచ్చావు అని అడిగింది వెన్నెల కోపంగా. అదంతా తర్వాత చెప్తాను, ముందు చెయ్యివ్వు అన్నాడు సూర్య నవ్వుతూ. వెన్నెల వెంటనే రూపాయి కాయిన్తో కిటికీ ఊచలు తీసేసి సూర్యను పైకి లాగింది. తల్లి వెన్నెల, ఎందుకమ్మా అరిచావు, ఏమైంది అని అడిగింది పార్వతి కంగారుగా డోర్ నాక్ చేస్తూ. అయ్యో అమ్మ వచ్చేసింది అంటూ సూర్యని బెడ్ కింద దాచేసి డోర్ తీసింది వెన్నెల. ఏమైందమ్మా అంతలా అరిచావు అని అడిగింది పార్వతి కంగారుగా. ఏం లేదమ్మా, ఏదో బల్లి మీద పడితే భయంతో అరిచానంతే అంది వెన్నెల కంగారుగా. సరే తల్లి, జాగ్రత్తగా పడుకో అని చెప్పి వెళ్ళిపోయింది పార్వతి. వెన్నెల తేలిక ఊపిరి పీల్చుకొని డోర్ వేసి కోపంగా సూర్య దగ్గరకు వచ్చింది. నీకు అసలు బుద్ధుందా? రూమ్కి రావాలంటే ఎవరైనా ఇలా కిటికీ ఊచలు పట్టుకొని వేలాడతారా అని అడిగింది కోపంగా చూస్తూ వెన్నెల. ఏం చేయను బంగారం, నిన్ను చూడాలనిపించింది. అలా అని డైరెక్ట్గా మీ ఇంటికి వస్తే పెళ్ళాన్ని విడిచి ఉండలేకపోతున్నావా అంటూ వెటకారం చేస్తారు. అందుకే పైప్ పట్టుకొని పాక్కుంటూ వచ్చేసాను అన్నాడు సూర్య నవ్వుతూ. నువ్వు ఇలా రావడం ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు, కొంచెమైనా ఆలోచించావా అంది వెన్నెల కంగారుగా. నాకు నా పెళ్ళం కావాలి, ఈ విషయంలో అంతకుమించి ఇంకేం ఆలోచించను అన్నాడు సూర్య వెన్నెలను దగ్గరకు లాక్కుంటూ. సరే ఎలాగో వచ్చావు కదా పడుకో అంది వెన్నెల నవ్వుతూ. హలో మేడం, ఇంత కష్టపడి ఇక్కడి వరకు వచ్చింది నిద్రపోవడానికా అన్నాడు సూర్య సీరియస్గా చూస్తూ. మరి ఎందుకొచ్చావు అని అడిగింది వెన్నెల అర్థం కాక. ఇందుకోసం వచ్చాను అంటూ వెన్నెలను ఎత్తి బెడ్పై వేశాడు సూర్య నవ్వుతూ. ఓయ్ దొంగ, నన్నేమైనా చేస్తే నేను గట్టిగా అరుస్తాను అంది వెన్నెల కొంటెగా చూస్తూ.
అరువు బంగారం, అలా అయినా మన టాలెంట్ గురించి కొంతమందికి తెలుస్తుంది అన్నాడు సూర్య వెన్నెల మెడవంపులో ముద్దు పెడుతూ. నీకు అసలు సిగ్గనేదే లేదు కదా అంది వెన్నెల చిరునవ్వుతో. నిన్నటి వరకు కాస్త ఉండేది కానీ రాత్రితో అది పూర్తిగా పోయింది అంటూ మరోసారి వెన్నెలను అల్లుకుపోయాడు సూర్య. సమయం ఉదయం 9 గంటలు. మెల్లగా ఆవలిస్తూ లేచిన వెన్నెల పక్కనే చిన్న పిల్లాడిలా పడుకున్న సూర్యని చూసి నవ్వుకుంటూ నిద్రలేపింది. కాసేపు పడుకొని బంగారం అన్నాడు సూర్య చిరునవ్వుతో. హలో, ఇష్టం వచ్చినంతసేపు పడుకొని నచ్చినప్పుడు లేవడానికి నువ్వేమీ సంక్రాంతికి వచ్చిన కొత్తల్లుడివి కాదు, అర్ధరాత్రి గోడ దూకి వచ్చిన దొంగల్లుడివి. ఇక్కడ నిన్నెవరైనా చూశారనుకో ఇంకా నాతో ఆడేసుకుంటారు, త్వరగా వెళ్ళు అంది వెన్నెల కంగారుగా. దాంతో ఇష్టం లేకపోయినా చొక్కా వేసుకొని అక్కడి నుంచి మెల్లగా వెళ్ళిపోయాడు సూర్య. వెన్నెల సిగ్గుపడుతూ సూర్యని తలుచుకుంటూ రెడీ అయి కిందకు వచ్చింది. వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఆఫీస్కు రావడానికి అర్జున్ ఒప్పుకోవడంతో అవని ఉత్సాహంగా వచ్చింది. Welcome to office madam అంటూ సాదరంగా ఆహ్వానించాడు మేనేజర్. ఇదేంటయ్యా కొత్తగా నాకు welcome చెప్తున్నావు అని అడిగింది అవని అర్థం కాక. అంటే ఇప్పుడు మీరు మా బాస్ భార్య కదా మేడం, అందుకే ఇలా అన్నాడు మేనేజర్. అవని అర్థం కాక అయోమయంగా లోపలికి వెళ్ళింది. అవని ఆఫీస్లో అడుగు పెట్టగానే తనపై పూల వర్షం కురిసింది. Hearty welcome to office madam అన్నారు ఎంప్లాయీస్ అంతా ఒక్కసారిగా. Welcome madam అంటూ తాను తీసుకువచ్చిన బొకే ఇచ్చింది శ్రీజ. వచ్చినప్పటి నుంచి తనకు జరుగుతున్న అతిథి మర్యాద చూస్తుంటే అవనికి చాలా కోపం వచ్చింది. ఓసై, మీ అందరికీ ఏమైనా పిచ్చి పట్టిందా? నన్ను మేడం మేడం అని పిలుస్తున్నారు, కొత్తగా ఈ ఆహ్వానం ఏంటి అంది అవని కోపంగా చూస్తూ. అవును మరి, ఇంతకు ముందంటే నువ్వు మా కొలీగ్వి కాబట్టి పేరు పెట్టి పిలిచినా ఏం కాదు, కానీ ఇప్పుడు నువ్వు మా ఎండి గారి భార్యవి కదా, అందుకే ఇకపై ఆయనను గౌరవించినట్లు నిన్ను కూడా గౌరవిస్తాం, అది మా బాధ్యత అంది శ్రీజ నవ్వుతూ. చూడండి, బాస్ని పెళ్లి చేసుకున్నంత మాత్రాన నేనేమి మీకంటే పెద్దదాన్ని అయిపోలేదు. నేను ఎప్పట్లాగే మీ అవనినే, మీలో ఒకదాన్ని, మీతో పాటు పనిచేయడానికే వచ్చాను అంది అవని కోపంగా. లేదు మేడం, మీరు ఎంప్లాయీస్తో పాటు కూర్చుని పనిచేయడానికి కుదరదు. బాస్ మీకంటూ సపరేట్ రూమ్ అరేంజ్ చేశారు, రండి చూపిస్తాను అంటూ వెళ్ళిపోయాడు మేనేజర్. ఆ మాట వినగానే అవని ఆశ్చర్యపోయింది. What Arjun sir, నాకు వేరే రూమ్ అరేంజ్ చేయడం ఏంటి? అంటే నన్ను ఆఫీస్కు తీసుకువచ్చింది పనిచేయడానికి కాదా అనుకుంటూ మేనేజర్ వెనకాలే వెళ్ళింది అవని. రూమ్ చూసి అవని ఒక్కసారిగా గతుక్కుమంది. అది ఆఫీస్ రూమ్లా కాకుండా ఒక 5 స్టార్ హోటల్ రూమ్లా ఉంది. అన్ని సౌకర్యాలతో ఒక VIP ఉండే గదిలా తయారు చేశారు. మేనేజర్ గారు, ఏంటిదంతా అని అడిగింది అవని ఆశ్చర్యంగా.
సార్ మిమ్మల్ని ఇదే రూమ్లో ఉండమన్నారు. ఏసీ ఆన్లోనే ఉంది, ఫ్రిడ్జ్లో అన్నీ ఉన్నాయి. ఇంకా ఏమైనా కావాలంటే నన్ను పిలవండి. అలాగే మీకు బోర్ అనిపిస్తే టీవీ కూడా చూడొచ్చు. మీకు టైంపాస్కి కబుర్లు చెప్పడానికి ఎంప్లాయీస్లో కూడా ఎవరినైనా పంపిస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు మేనేజర్. ఇదంతా అర్జున్ సార్ ప్లాన్ అని అవనికి పూర్తిగా అర్థమైపోయింది. అంటే తాను ఆఫీస్కి వస్తాను అని గొడవ చేస్తే కాదనలేక ఒప్పుకున్నాడు. ఆ తర్వాత తెలివిగా ఆలోచించి ఆఫీస్లో నేను ఇంతకు ముందున్న అవనిని కాదు అని అందరికీ అర్థమయ్యేలా చేసి తన కోసం ఆఫీస్నే హోటల్ రూమ్లా మార్చేశాడన్నమాట అనుకుంది అవని కోపంగా. అవని కోపంగా అర్జున్ దగ్గరకు వెళ్ళింది. పర్మిషన్ కూడా అడగకుండా అర్జున్ క్యాబిన్కి వచ్చింది అవని. అవనిని చూసి అర్జున్ ల్యాప్టాప్ క్లోజ్ చేశాడు. అర్జున్ గారు, మీరు నన్ను ఎందుకు ఆఫీస్కు తీసుకొచ్చారు అని అడిగింది కోపంగా. అదేంటి, నువ్వే కదా ఆఫీస్కు వస్తానన్నావు, అందుకే తీసుకొచ్చాను అన్నాడు అర్జున్ నవ్వుతూ. నేను ఆఫీస్కి వస్తాను అన్నది పని చేయడానికి, అంతేగాని ఎండి గారి భార్యగా అందరి ముందు బిల్డప్ ఇస్తూ రాజభోగాలను అనుభవించడానికి కాదు అంది కోపంగా. నాకదంతా తెలియదు, నీకిచ్చిన మాట ప్రకారం నెరవేర్చానంతే అన్నాడు అర్జున్. అర్థమైంది, అసలు నాకు పనిచ్చే ఉద్దేశం మీకు లేనేలేదు. కాకపోతే ఏదో భార్య మాటను గౌరవించేవాడిలా ఇంట్లో ఒప్పుకొని తెలివిగా ఇలా ప్లాన్ చేసావు అంతే కదా అంది అవని. నేను నీకు ఆఫీస్కు తీసుకొస్తానని మాత్రమే మాట ఇచ్చాను, కానీ నీకు పని ఇస్తాను అని చెప్పలేదు. ఖాళీగా కూర్చోవటం ఇష్టం లేక నువ్వు పని చేయాలి అనుకున్నావు. నా భార్య కష్టపడటం ఇష్టం లేక నేను ఇలా చేశాను అన్నాడు అర్జున్ నవ్వుతూ. అయినా నీ గురించి అంతా తెలిసి కూడా నువ్వు ఆఫీస్లో నాకు ఉద్యోగం ఇచ్చేస్తావు అనుకొని వెర్రి గొర్రెలా ఉత్సాహంగా వచ్చాను చూడు, నాది బుద్ధి తక్కువతనం. మిస్టర్ అర్జున్ వర్మ, నువ్వు రోజంతా ఎక్కడ తిరిగినా రాత్రికి నా దగ్గరికే కదా వస్తావు, చెప్తా నీ సంగతి అంటూ కోపంగా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయింది అవని. సారీ బుజ్జమ్మ, పని చేయకపోతే నీకిష్టం ఉండదు, నువ్వు కష్టపడుతుంటే చూడటం నాకిష్టం ఉండదు. ఏదేమైనా నువ్వు చాలా మొండిదానివి, రాత్రికి నిన్ను ఎలా మేనేజ్ చేయాలో ఏమో అనుకున్నాడు అర్జున్ చిరునవ్వుతో. మరొక వైపు గగన్ మరియు ఫ్యామిలీ పెళ్లి సంబంధం మాట్లాడటానికి వసుధ వాళ్ళ ఉన్న ఊరు వెళ్లారు. ముందుగానే వసుధ చెప్పడంతో తన ఫ్యామిలీ కూడా వాళ్ళని సాదరంగా ఆహ్వానించారు. కాసేపు అతిథి మర్యాదలు అయ్యాక అందరూ హాల్లో కూర్చున్నారు. చూడండి రంగారావు గారు, మావాడు మీ అమ్మాయిని ఇష్టపడ్డాడు, అందువల్ల మేం కూడా పెద్ద మనసుతో ఇంత దూరం వచ్చాం, ఇంకా మీరేమంటారు అని అడిగింది లలిత. వసుధ నా ఒక్కగానొక్క కూతురు, అందువల్ల కాస్త గారాబంగానే పెంచాను. అయినా సరే ప్రేమించాను, పెళ్లి చేయకపోతే ఊరుకోను అని గొడవ చేయలేదు. ఎంతో పద్ధతిగా నాకు అబ్బాయి నచ్చాడు, మీరు కూడా ఒకసారి అతన్ని చూసి ఒప్పుకుంటే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే అతన్ని మర్చిపోతాను అని అడిగింది. భయపడకుండా మనసులో మాట చెప్పింది. పైగా నిర్ణయం తీసుకునే అధికారం కూడా నాకే ఇచ్చేసింది. నాకైతే నా కూతుర్ని చూసి గర్వంగా అనిపించింది. కూతురి ఇష్టాన్ని కాదనే అవకాశం లేకపోయినా ఒకసారి అబ్బాయిని చూడడం ఎందుకైనా మంచిది అని మిమ్మల్ని పిలిపించాను అన్నాడు రంగారావు చిరునవ్వుతో. మావాడు ముంబైలో సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్. పైగా ఆస్తి అంతస్తు కూడా బాగానే ఉన్నాయి. ఎలాంటి చెడు అలవాట్లు లేవు. అన్నింటికి మించి మీ అమ్మాయి అంటే ప్రాణం. ఇంతకంటే ఇంకేమీ చెప్పలేం. ఆ తర్వాత మీ ఇష్టం అంది సుజాత. ఏమంటావు సునీత, నీ మాట ఏమిటి అని భార్యని ఉద్దేశించి అడిగాడు రంగారావు. అబ్బాయి ఒడ్డు పొడుగు బాగున్నాడు. పైగా ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ఇందులో మనం అడ్డు చెప్పటానికి ఏముంటుందండి అంది సునీత నవ్వుతూ. సరే, మాకైతే ఈ సంబంధం చాలా బాగా నచ్చింది. మంచి ముహూర్తం చూసి త్వరలోనే నిశ్చితార్థం పెట్టుకుందాం అన్నాడు రంగారావు. దాంతో అందరూ ఆనందంగా తిరిగి ప్రయాణం అయ్యారు. మరొక వైపు అమెరికా హాస్పిటల్లో పద్మావతి గారు కోమా నుండి బయటకు రావడంతో నర్సు పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ని పిలిచింది. డాక్టర్ కూడా హడావిడిగా వచ్చారు. అప్పటికే పద్మావతి గారు అయోమయంగా కళ్ళు తెరిచి చూస్తున్నారు. మేడం, మీకు ఇప్పుడు ఎలా ఉంది? నా మాటలు వినిపిస్తున్నాయా అని అడిగాడు డాక్టర్ ఆత్రంగా. అసలు మీరెవరు? నేను ఇక్కడ ఎందుకున్నాను అని అడిగింది పద్మావతి అర్థం కాక. 4 ఏళ్ల క్రితం మీకు యాక్సిడెంట్ అయ్యి కోమాలోకి వెళ్ళిపోతే మేము మీకు ట్రీట్మెంట్ చేస్తున్నాము. మీ హస్బెండ్ శ్రీనివాస్ వర్మ గారు కూడా మిమ్మల్ని దగ్గరుండి చూసుకుంటున్నారు అన్నాడు డాక్టర్. నేను మా వారిని చూడాలి అంది పద్మావతి ఆశగా. తప్పకుండా పిలుస్తాను అని చెప్పి బయటకు వెళ్ళి శ్రీనివాస్ వర్మకు ఫోన్ చేశాడు డాక్టర్. ఇన్నాళ్ల తన నిరీక్షణ ఫలించి తాను కోరుకున్నట్లుగా తన భార్య కోమాల నుండి బయటికి వచ్చింది అని తెలియడంతో ఉత్సాహంగా హాస్పిటల్కు బయలుదేరాడు శ్రీనివాస్ వర్మ. సమయం ఉదయం 9 గంటలు. సూర్య వెన్నెల ఇంటి ముందు బైక్ పార్క్ చేసి లోపలికి వచ్చాడు. అల్లుడు గారు బావున్నారా? వచ్చి కూర్చోండి, కాఫీ పెడతాను అంది పార్వతి ఉత్సాహంగా. అయ్యో, ఇప్పుడేం వద్దత్తయ్య గారు, నాన్నగారు అమెరికా నుండి వస్తున్నారు. అందుకే నేను వెన్నెలను ఇంటికి తీసుకువెళ్ళడానికి వచ్చాను అన్నాడు సూర్య సీరియస్గా. ఎంత మాట బాబు, అలాగే తీసుకువెళ్ళండి అంది పార్వతి చిరునవ్వుతో. సూర్య వెన్నెల దగ్గరకు వెళ్ళాడు. వెన్నెల, త్వరగా రెడీ అవ్వు, ఇప్పుడు మనం మన ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నాడు సూర్య. అదేంటి ఇంత సడన్గా అంది వెన్నెల అర్థం కాక.
అమ్మ కోమా నుండి బయటకు వచ్చిందంట. చాలా సంవత్సరాల తర్వాత నాన్నతో కలిసి అమ్మ ఇంటికి వస్తుంది. నాకు చాలా హ్యాపీగా ఉంది వెన్నెల అన్నాడు సూర్య ఆనందంగా. వాట్, నిజమా? 10 నిమిషాల్లో రెడీ అయిపోతా, వెళ్ళిపోదాం అంది వెన్నెల ఉత్సాహంగా. కాసేపటికి వెన్నెల రెడీ కావడంతో ఇద్దరు ఇంటికి తిరిగి బయలుదేరారు. ఇద్దరు ఇంటికి వచ్చేసరికి అందరూ హాల్లో వెయిట్ చేస్తూ ఉన్నారు. సోఫాలో కూర్చొని మౌనంగా చూస్తున్న పద్మావతి గారిని చూసి ఆనందంగా పరిగెత్తి వెళ్ళాడు సూర్య. అమ్మా అంటూ పిలిచాడు సూర్య ప్రేమగా. నాన్న సూర్య ఎలా ఉన్నావురా అని అడిగింది పద్మావతి ఆప్యాయంగా. ఎప్పుడెప్పుడు నువ్వు మళ్ళీ మా దగ్గరికి వస్తావా అని ఎదురు చూస్తూ బతుకుతున్నామమ్మా అన్నాడు సూర్య చిరునవ్వుతో. అవునమ్మా, నీకోసం మేం బాధపడని రోజు లేదు. ఇన్నాళ్లకు ఆ దేవుడికి మా మీద దయ కలిగిందనుకుంటా నిన్ను మా కోసం పంపించాడు అన్నాడు అర్జున్ బాధగా. రే నాన్న, నేను కూడా వయసుకొచ్చిన కొడుకులకి నా చేతులతో పెళ్ళిళ్ళు చేయాలని ఆశతో ఊపిరి అల్లుకొని బతికానురా అంది పద్మావతి బాధగా. పద్మ, నువ్వు మా మధ్య లేకపోయినా నీ ఆశీస్సులు వీళ్ళపై ఎప్పుడూ ఉంటాయని నమ్మి అంగరంగ వైభవంగా వీళ్ళ పెళ్ళిళ్ళు చేశాను. ఇదిగో నీ కోడళ్ళు అంటూ పరిచయం చేశాడు శ్రీనివాస్ వర్మ. వెన్నెల మరియు అవని కూడా ఆనందంగా దగ్గరకు వెళ్లారు. బహుశా నా కోడళ్ళు మనవలతో సంతోషంగా బతికే అదృష్టం నా నుదుటిన ఉందనుకుంటా. అందుకే నా ఇంట ఈ మహాలక్ష్మిలో అడుగుపెట్టిన వేళ విశేషం. ఆ దేవుడు నాకు ఇలా పునర్జన్మను ప్రసాదించాడు అంది పద్మావతి ఆనందంగా. అంత మాట అనకండి అత్తయ్య గారు, బంగారం లాంటి మీ కొడుకుల్ని మాకు బహుమతిగా ఇచ్చినందుకు మీ రుణం తీర్చుకునే అవకాశం దేవుడు మాకు ఈ రూపంలో ఇచ్చాడంతే అంది వెన్నెల చిరునవ్వుతో. అవునత్తయ్య గారు, 25 ఏళ్లు పుట్టింట్లో గారాబంగా పెరిగినా మాకు అత్తారింట్లో కూడా తల్లిదండ్రుల లాంటి అత్త మామ ప్రేమ దక్కాలని ఆ దేవుడు మిమ్మల్ని మా కోసం ఇచ్చేశాడు అంది అవని చిరునవ్వుతో. కాసేపు అందరూ సరదాగా మాట్లాడుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంతలో అర్జున్ అని పిలిచాడు సూర్య సీరియస్గా. ఏంటన్నయ్యా అని అడిగాడు అర్జున్. ఏం లేదు, నువ్వు కోరుకున్నట్లే నేను మీ వదిన ఒకటయ్యాం, మా కొత్త జీవితాన్ని మొదలుపెట్టాం. అలాగే మీరు కూడా మీ లైఫ్ స్టార్ట్ చేస్తే అన్ని ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యి అందరూ ఆనందంగా ఉండొచ్చు అన్నాడు సూర్య చిరునవ్వుతో. అన్నయ్య, నువ్వు చెప్పింది కరెక్టే కానీ సడన్గా ఇప్పటికిప్పుడు ఎందుకు ఆ ప్రోగ్రాం, తర్వాత ఎప్పుడైనా ప్లాన్ చేద్దాంలే అన్నాడు అర్జున్ మొహమాటంగా. హలో సార్, నువ్వేమీ కొత్తగా ప్లాన్ చేయక్కర్లేదు. మీ హనీమూన్కి అన్ని ఏర్పాట్లు నేను చేశాను. అన్ని టెన్షన్స్ వదిలేసి మీరిద్దరూ హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి అని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య ఆనందంగా. మొత్తానికి అందరూ సంతోషంగా ఉన్నారు. అవును, ఇప్పుడు అన్నయ్య చెప్పినట్లు హనీమూన్కి వెళ్ళాలంటే ముందు మా బుజ్జమ్మను కూల్ చేయాలి కదా అనుకుంటూ అవని కోసం వెతకసాగాడు అర్జున్. రూమ్లో ఒంటరిగా ఉతికిన బట్టలను మడత పెట్టుకుంటోంది అవని. బుజ్జమ్మ అంటూ ఉత్సాహంగా వెళ్ళాడు అర్జున్.
ఏంటి అర్జున్ సార్, మీ గొంతులో ఏదో కొత్త ఉత్సాహం కనిపిస్తోంది అంది అవని చిరునవ్వుతో. నీకు ఉద్యోగం ఇవ్వలేదని నా మీద ఇంకా కోపంగా ఉందా అని అడిగాడు అర్జున్ అనుమానంగా. మీరు మరీను శ్రీవారు, నేనేదో ఖాళీగా ఉండడం ఇష్టం లేక పని అడిగాను. మీకు మీ భార్య పని చేయడం ఇష్టం లేక జాబ్ ఇవ్వలేదు. ముందైతే కోపం వచ్చింది, కానీ ఇప్పుడు ఆలోచిస్తే మీరు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తోంది అంది అవని నవ్వుతూ. అమ్మయ్యా, అయితే నీకు నా మీద కోపం లేదన్నమాట. త్వరగా బయలుదేరు, మనం బయటకు వెళ్ళాలి అన్నాడు అర్జున్ ఉత్సాహంగా. ఎక్కడికి అని అడిగింది అవని అర్థం కాక. ఇప్పుడే చెప్పకూడదు, సర్ప్రైజ్ అన్నాడు అర్జున్ నవ్వుతూ. సరే అంటూ రెడీ అయ్యి అర్జున్తో బయలుదేరింది అవని. సూర్య తన రూమ్కి వెళ్ళాడు. ఇంతలో ఏదో ఆలోచిస్తూ కిటికీలో నుండి బయటకు చూస్తోంది వెన్నెల. నవ్వుకుంటూ వెళ్ళి వెనుక నుండి గట్టిగా హత్తుకున్నాడు సూర్య. భర్త స్పర్శతో వెనుక్కు తిరిగి చూసింది వెన్నెల. ఏంటి శ్రీవారు, చాలా ఆనందంగా ఉన్నట్లున్నారు అంది వెన్నెల నవ్వుతూ. బంగారం, ఇలా నిన్ను హత్తుకుంటే మనసు ఎంత ప్రశాంతంగా అనిపిస్తోందో తెలుసా అన్నాడు నవ్వుతూ సూర్య. కేవలం 6 నెలల్లో నీ రాక నా జీవితాన్ని ఎంత మార్చేసిందో ఊహించుకుంటేనే చాలా హ్యాపీగా ఉంది సూర్య అంది వెన్నెల నవ్వుతూ. ఎలాగో అలా మనకు ఏకాంత సమయం దొరికింది. మాటలతో కాలక్షేపం చేసే బదులు ఓ ముద్దు పెట్టొచ్చు కదా అన్నాడు సూర్య గారాలు పోతూ. హలో మాస్టరు, మా ఆయన ముద్దుతో ఆగే రకం కాదు కానీ పిచ్చి పిచ్చి వేషాలు వేయకు అంది వెన్నెల నవ్వుతూ. యాక్చువల్లీ నువ్వేమనుకుంటావో అని ఆలోచించాను, కానీ నాకు కూడా ఈ సంతోషంలో ముద్దుతో ఆగాలని లేదు అంటూ మరోసారి వెన్నెలను అల్లుకుపోయాడు సూర్య. మరొక వైపు ఒక చోట కార్ పార్క్ చేసి అర్జున్ మరియు అవని దిగి నడిచారు. అర్జున్ సార్, ఎక్కడికి వెళ్తున్నావు చెప్పొచ్చు కదా అంది అవని. అవని, వెళ్ళాక అంతా నీకే అర్థమవుతుంది, అంతవరకు ఏం అడగొద్దు, జస్ట్ జరుగుతుంది చూస్తూ ఉండు అంతే అన్నాడు అర్జున్ నవ్వుతూ. ఎదురుగా హెలికాప్టర్ చూసి షాక్ అయింది అవని. ఏంటి అలా చూస్తున్నావు, ఇప్పుడు మనం దాంట్లోనే వెళ్ళబోతున్నాం అన్నాడు అర్జున్ నవ్వుతూ. అమ్మో, ఇంతవరకు నేను రోడ్ మీద వెళ్ళే వాహనాలు తప్ప వేరేవి ఎక్కలేదు, నాకు చాలా భయం అంది అవని భయంగా. అరే ఎందుకు భయం, పక్కన నేనున్నానుగా అంటూ ప్రేమగా చేపట్టుకొని తీసుకువెళ్ళాడు అర్జున్. హెలికాప్టర్ స్టార్ట్ అవ్వగానే అవని భయంగా అర్జున్ చేయి గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకుంది. కొంతసేపటికి ఇద్దరు హెలికాప్టర్ దిగారు. ఎదురుగా చూస్తే అదొక సముద్ర ప్రాంతమని అవనికి అర్థమైంది. అక్కడున్న పడవలో కూర్చొని ఇద్దరు ప్రయాణం కొనసాగించారు. అర్జున్ సార్, మీతో ఈ జర్నీ చాలా బాగుంది అంది అవని ఉత్సాహంగా. ముందు ముందు ఇంకా బాగుంటుంది అన్నాడు అర్జున్. పడవలో సుమారు అరగంట ప్రయాణం చేసిన తర్వాత ఇద్దరు అవతల వైపు ఒడ్డున దిగారు.
ఇప్పుడు చుట్టూ సముద్రం, మధ్యలో ఉన్న దీవిలో వారిద్దరూ తప్ప ఎవరూ లేరు. అవనికైతే జీవితంలో ఎప్పుడూ కలగని వింత అనుభూతి కలుగుతోంది. ఆనందాన్ని మాటల్లో చెప్పలేకపోతోంది. ఇద్దరూ ఇసుక తిన్నపై నడవటం ప్రారంభించారు. చుట్టూ పచ్చని చెట్ల మధ్య ఆహ్లాదకరమైన వాతావరణం, పక్షుల కిలకిలా రావాలు, సముద్రపు హోరు, మరోవైపు జలపాతాల శబ్దాలను వింటూ ముందుకు నడుస్తున్నారు. తన భర్తతో ఏకాంతంగా ఇలా నడుస్తుంటే అవనికి తాను వేరే లోకానికి వచ్చిందేమో అనిపించింది. ఈ ప్రకృతి అంతా మానవుడు నిర్మించిన స్వర్గమేమో అన్నట్లుగా ఉంది. అర్జున్ సార్, నాకెంత ఆనందంగా ఉందో తెలుసా? ఫస్ట్ టైం సరిగ్గా వింటే పచ్చని ప్రకృతిలో కూడా స్వచ్ఛమైన సంగీతం వినవచ్చని అర్థమైంది అంది అవని ఆశ్చర్యంగా. అలా నడుస్తూ కొద్దిసేపటికి ఇద్దరు జలపాతం దగ్గరకు చేరుకున్నారు. వావ్ అంటూ ఉత్సాహంగా పరిగెత్తింది అవని. కింద నీటిలో చేపలు పాదాలను ముక్కుతో కొరుకుతూ గిలిగింతలు పెడుతుంటే, పైనుండి జలపాతం తనపై పడుతుంటే ప్రపంచాన్ని మర్చిపోయి ఉత్సాహంగా ఎంజాయ్ చేయసాగింది అవని. తన ప్రియ నెచ్చలి పురివిప్పిన నెమలిలా సంతోషంగా ఆడుతుంటే ఆ అద్భుతాన్ని తన కళ్ళ నిండా నింపుకుంటున్నాడు అర్జున్. అవని, ఇక చాలు, ఇప్పటికే చాలా టైం అయింది, వెళ్దాం పదా అన్నాడు అర్జున్ నవ్వుతూ. సరే అంటూ తడిచిన చీరలో అర్జున్తో పాటు నడిచింది అవని. ఇద్దరు నక్షత్రం ఆకారంలో ఉన్న ఒక రిసార్ట్కి చేరుకున్నారు. ఇదేంటి, మనం ఇక్కడికి ఎందుకు వచ్చాం అని అడిగింది అవని అర్థం కాక. ఇంకో 3 రోజులు మనం ఇక్కడే ఉండబోతున్నాం. నువ్వు నేను తప్ప ఈ ప్రపంచంలో మూడో మనిషితో ఈ 3 రోజులు మనకు పనిలేదు అన్నాడు అర్జున్ నవ్వుతూ. లోపలికి వెళ్ళాక అర్జున్ తాను తీసుకువచ్చిన చీర ఇచ్చి రెడీ అయ్యి రమ్మని చెప్పడంతో అవని అలాగే రెడీ వచ్చింది. పట్టు చీరలో బుట్ట బొమ్మలా ఉన్న భార్యను చూసి నోట మాట రాలేదు అర్జున్కు. అర్జున్ సార్, ఇప్పుడు ఏం చేయాలి అని అడిగింది అమాయకంగా. అవని, నీకు ఈ సర్ప్రైజ్ నచ్చిందా అని అడిగాడు అర్జున్ ప్రేమగా. నచ్చిందా అని మామూలుగా అడుగుతారేంటి అర్జున్ సార్, నా జీవితంలో ఈ రోజు చేసిన ఎంజాయ్మెంట్ మర్చిపోలేను అంది అవని ఉత్సాహంగా. మరి ఇంత గొప్ప సర్ప్రైజ్ ఇచ్చినందుకు నాకేమీ గిఫ్ట్ ఇవ్వవా అని అడిగాడు అర్జున్ నవ్వుతూ. అడగండి, నేను ఇవ్వగలిగిందైతే ఏదైనా ఇచ్చేస్తాను అంది అవని చిరునవ్వుతో. అలా అయితే ఈరోజు నా అవని నాకు పూర్తిగా ఇచ్చేసే అన్నాడు అర్జున్ నవ్వుతూ. మీరేమంటున్నారో నాకు అర్థం కాలేదు. నన్ను నేను మీకివ్వడం ఏంటి అంది అవని అర్థం కాక. అర్జున్ తన చేతిలో ఉన్న రిమోట్తో అక్కడున్న గోడ సైజ్ స్క్రీన్ ఆన్ చేశాడు. అందులో ఉన్న అక్షరాలను చూస్తూ ఆశ్చర్యంగా ఉన్న చోటే కూర్చుండిపోయింది Avani. Welcome to honeymoon trip Arjun Avani అని అక్షరాలు చూసింది. జీవితంలో నేను అనుకున్నవన్నీ జరిగాయి. ఇంకా నా లైఫ్లో ఏదైనా చిన్నపాటి లోటు ఉంది అంటే అది మన కొత్త జీవితం. ఈ రోజుతో ఆ లోటు కూడా తీరిపోవాలని అన్నయ్య మన కోసం ఈ ట్రిప్ ప్లాన్ చేశాడు.
అలా అని నీకు ఇష్టం లేకుండా ఏది జరగదు. నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే మన ఫస్ట్ నైట్ ఇప్పుడు జరుగుతుంది, లేకపోతే లేదు అన్నాడు అర్జున్ సీరియస్గా. అప్పటి వరకు ఆశ్చర్యంలో మునిగిన అవని అర్జున్ మాటలతో వాస్తవంలోకి వచ్చింది. ఒక్కసారిగా పరిగెత్తుకుంటూ వెళ్ళి గట్టిగా హత్తుకుంది. కొత్తగా ఇష్ట ఇష్టాలు అడుగుతావేంటి? నువ్వు నేను ఎప్పుడో ఒకటై మనంగా మారిపోయాం కదా అంది అవని ఆనందంగా. ఆ మాటతో అర్జున్ సంతోషంగా అవనిని ఎత్తుకొని గిరగిరా తిప్పేశాడు. అర్జున్ ముందుగా అవని పాదాలపై ముద్దు పెట్టాడు. సిగ్గుతో కళ్ళు మూసుకొని వెనక్కి వాలిపోయింది అవని. ఇన్నాళ్ళు తనలో దాచుకున్న విరహవేదన తీర్చుకుంటూ ఆ రాత్రి ఇద్దరూ ఏకమయ్యారు. అప్పటి వరకు కిటికీలో నుంచి తొంగి చూస్తున్న నిండు చంద్రుడు కూడా వారి ఏకాంతానికి ఆటంకం కలిగించకూడదన్నట్లుగా సిగ్గుపడుతూ మబ్బుల చాటుకు వెళ్ళిపోయాడు. మానసికంగా ఎప్పుడో ఒకటైన ఈ జంట ఈరోజు శారీరకంగా కూడా ఒకటే వారి జీవితంలో నూతన అధ్యాయం మొదలుపెట్టారు. ఈ కథను ఆదరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఎపిసోడ్తో ఈ కథ ముగిసింది. Thanks for listening. మరొక మంచి కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.